మహిళలు బాలికలపై జరుగుతున్న అకృత్యాల్ని అరికట్టేందుకు జిల్లా పోలీసు యంత్రాంగం సమాయత్తమైంది. ఇందుకోసం జిల్లా అంతటా మహిళలు అవగాహన కార్యక్రమాలు చేపడుతుంది. దీనిలో భాగంగా రామకృష్ణ కవి కళాక్షేత్రంలో మహిళ మీకోసం కార్యక్రమం నిర్వహించింది.
మహిళల సంరక్షణయే మా సంకల్పం అంటూ జిల్లా పోలీసు యంత్రాంగం ఎస్పీ సురేష్ కుమార్ నేతృత్వంలో మహిళ మీకోసం అనే కార్యక్రమాన్ని సోమవారం నుండి జిల్లా అంతటా శ్రీకారం చుట్టారు. దీనిలో భాగంగా స్థానిక రామకృష్ణ కవి కళాక్షేత్రంలో మహిళ మీకోసం అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సభకు ముఖ్య అతిథిగా పాల్గొన్న డిఎస్పీ జనార్దన్ రావు మాట్లాడుతూ మహిళలపై అత్యాచారాలు, ఈవ్టీజింగ్లు వంటివి ఆగడాలు, అకృత్యాలకు పాల్పడుతున్న వారిపై కఠినమైన చర్యలు తీసుకునేందుకు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ నేతృత్వంలో రూపొందించిన మహిళ మీకోసం అనే కార్యక్రమం ద్వారా మహిళలకు రక్షణతో పాటు వారిలో మరింత అవగాహన కల్పిస్తున్నట్లు చెప్పారు. మహిళల కోసం 9746414641 అను నెంబర్ని కేటాయించడం జరిగిందని చెప్పారు. మహిళల్ని చదువుకునే విద్యార్థినులపై ఈవిటీజింగ్ ఆగడాలు వంటివి జరిగినా లేదా వారిపై అకృత్యాలకు పాల్పడినా కఠినమైన చర్యలు ఉంటాయని డిఎస్పీ హెచ్చరించారు. ఇందుకోసం పోలీసులు పెట్రోలింగ్ ఎప్పటికప్పుడు నిర్వహిస్తుందని చెప్పారు. ఆపదలో ఉన్న వారిని ఆదుకునేలా పోలీసు యంత్రాంగం తక్షణ చర్యలు తీసుకుంటుందని చెప్పారు. నిరంతరం పోలీసు యంత్రాంగం పెట్రోలింగ్ చేయడంతో పాటు జీపీఎస్ కంట్రోల్ రూమ్ ద్వారా కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తామని తెలిపారు. ఎంఆర్ఓ గోపాలకృష్ణ మాట్లాడుతూ ఇటీవల గంజాయి, మందిబాబులు ఆగడాలను అరికట్టేందుకు జిల్లా పోలీసు యంత్రాంగం చేపట్టిన మహిళ మీకోసం అనే కార్యక్రమం వారికి రక్షణగా నిలుస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో tenali పట్టణ, రూరల్ మరియు కొల్లిపర మండల పోలీస్ స్టేషన్ల సిఐలు, ఎస్ఐలు, పోలీసు సిబ్బంది, అలాగే మహిళలు, స్కూల్ విద్యార్థినులు పాల్గొన్నారు.
గుంటూరు జిల్లా ఎస్పీ గారు గౌరవనీయులు సతీష్ కుమార్ గారి ఆధ్వర్యంలో మహిళా మీకోసం అనే కార్యక్రమం ఇనాగ్రేట్ చేయబడడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్యోద్దేశం ఏంటంటే ఒంటరిగా ఉన్న మహిళలు ఆపద సమయంలో ఆదుకోవడం అనేది లక్ష్యం. tenali పరిధిలో అర్ధరాత్రి ప్రయాణం సింగిల్గా వెళ్ళే, అంటే ఒంటరిగా వెళ్ళే మహిళలు ఈ 112 కానీ 974641 44641కి ఫోన్ చేస్తే మిమ్మల్ని సురక్షితంగా ఇంటి దగ్గర దింపడం జరుగుతూ ఉంది. అట్లాగే ఎవరైనా భర్త బాధితులు ఏదైనా ఉండి ఇంట్లో నుంచి బయటికి రాలేనప్పుడు ఈ నంబర్కి డైల్ 112 కానీ మేము ఇచ్చిన 974641కి ఫోన్ చేస్తే ఈ మహిళ మీకోసం కేటాయించబడిన ఉమెన్ పీసీలు ఇమీడియట్గా అటెండ్ అయ్యి వాళ్ళ గ్రీవియన్స్ని తీర్చడం జరుగుతూ ఉంటుంది. ఎవరైనా ర్యాగింగ్కి గురి కాకపడినా, ఎవరైనా మహిళలు ఏ సమస్యకు సంబంధించి దేనికైనా కూడా స్పందించడమే ఈ మహిళ మీకోసం యొక్క ముఖ్యోద్దేశం. దీన్ని గుంటూరు జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో మేమందరం సమర్థవంతంగా పనిచేయగలమని ఈ పత్రికాముఖంగా దీనికి అందరూ కూడా ఈ సదుపాయాన్ని మహిళలందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
మహిళల భద్రతే లక్ష్యంగా ఈరోజు గుంటూరు జిల్లా పోలీసు వారు వినూత్నంగా మహిళా మీకోసం అనే కార్యక్రమాన్ని మన జిల్లా కలెక్టర్ గారు అట్లాగే ఎస్పీ గారు లాంఛనంగా ఈరోజు గుంటూరులో ప్రారంభించారు. అది మనం ఇక్కడ ఈరోజు రామకృష్ణ కవి కళాక్షేత్రంలో మనం కూడా విర్చువల్గా ఇనాగ్రేషన్ చూసాం. దీని ముఖ్య ఉద్దేశం మహిళలు ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు వారికి ఇవ్వబడిన ఇప్పుడు 122 నెంబర్ కానివ్వండి, 9746414641 నెంబర్ కానివ్వండి, సమాచారం అందిస్తే నిమిషాల వ్యవధిలోనే వారిని మా పోలీసు వారు చేరుకొని వారికి ఉన్న ఇబ్బందిని తీర్చే విధంగా కృషి చేస్తారు. దయచేసి ఈ సదుపాయాన్ని అందరూ వినియోగించుకోండి. మహిళల రక్షణ ఆ బాధ్యత ప్రభుత్వం చేపట్టింది. మరి ముఖ్యంగా తెనాలిలో మన డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఉన్న పోలీస్ సిబ్బంది చాలా ఎఫిషియెంట్గా పనిచేస్తూ మహిళల రక్షణే ధ్యేయంగా విధులు నిర్వహిస్తున్నారు. అది గమనించండి. ప్రజలందరూ కూడా సహకరించి.